నమస్తే, welcome to 4 Sides TV news blaze బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సచివాలయంలో మంత్రి పొన్నంను కలిసిన నిరుద్యోగులు సమస్యలను సీఎం రేవంత్ దృష్టికి తీసుకెళ్తామని హామీ. కేసీఆర్ కేసులో తీర్పుపై కేటీఆర్ సంచలన ట్వీట్. త్వరలో ప్రజాకోర్టు కూడా ఇలాంటి తీర్పునిస్తుందన్న కేటీఆర్. రోజాతో సెల్ఫీ అడిగిన పారిశుద్ధ్య కార్మికులు దూరంగా నిల్చోవాలన్న మాజీ మంత్రి. అనకాపల్లి జిల్లా రాంబిల్లి సెజ్లో అగ్ని ప్రమాదం, ఒకరు మృతి, మరికొందరికి గాయాలు. గత కొద్ది రోజులుగా తెలంగాణలో నిరుద్యోగుల సమస్యలు తీర్చాలని నిరుద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తున్న విషయం తెలిసిందే. అయితే దీనిపై సీఎం రేవంత్ రెడ్డి కాటమయ్య రక్షణ పథకం ప్రారంభోత్సవంలో భాగంగా లష్కర్గూడ సభలో మాట్లాడుతూ నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని, వారు ఆందోళనలు చేయకుండా వారి సమస్యలను మంత్రి పొన్నం ప్రభాకర్ దృష్టికి తీసుకొని రావాలని పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలోనే నిరుద్యోగులు సచివాలయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ను కలిశారు. వారి అభ్యర్థనలపై మంత్రికి వినతి పత్రం అందజేశారు. దీనిపై మంత్రి పొన్నం మాట్లాడుతూ సీఎం గారి ఆదేశాలతో నిరుద్యోగులు వారి సమస్యలు తెలిపారని, తన దృష్టికి వచ్చిన వారి సమస్యలను సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తామని హామీనిచ్చారు. ఈ విషయాన్ని మంత్రి పొన్నం ట్విట్టర్ ఖాతా ద్వారా తెలియజేశారు. సత్యమేవ జయతే, త్వరలో ప్రజాకోర్టు కూడా ఇలాంటి తీర్పును వెలువరించనుందని BRS working president KTR tweet చేశారు. తెలంగాణ ప్రభుత్వం వేసిన విద్యుత్ కమిషన్ను రద్దు చేయాలన్న కేసీఆర్ వేసిన పిటిషన్పై సుప్రీంకోర్టు తీర్పును వెలువరించింది. దీనిపై ట్విట్టర్ వేదికగా స్పందించిన కేటీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంపై పలు కీలక వ్యాఖ్యలు చేశారు. సత్యమేవ జయతే అంటూ రాజకీయ పగ, బలిదానాలకు పరిమితులున్నాయని, బాధితులను ఎక్కువ కాలం భరించలేమని సుప్రీంకోర్టు తీర్పు పునరుద్ఘాటించిందని అన్నారు. కేసీఆర్ కేసులో అధికార దుర్వినియోగంపై న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసిందని తెలిపారు. అలాగే త్వరలో ప్రజాకోర్టు కూడా ఇలాంటి తీర్పును వెలువరించనుందని వ్యాఖ్యానించారు. మాజీ మంత్రి రోజాతో సెల్ఫీ తీసుకోవడానికి యత్నించిన పారిశుద్ధ్య కార్మికులను ఆమె దూరంగా నిల్చోమన్నట్లు చెప్పిన వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారింది. తమిళనాడులోని తిరుచెందూర్ సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో వర్షాభిషేకం జరిగింది. ఈ వేడుకల్లో పాల్గొన్న రోజా, ఆమె భర్త సెల్వమణి స్వామి దర్శనం చేసుకున్నారు. అక్కడున్న చాలా మంది వారితో సెల్ఫీ తీసుకున్నారు. అదే సమయంలో కొందరు పారిశుద్ధ కార్మికులు వెళ్లగా వెంటనే ఆమె వారిని దూరం జరిగి నిల్చోవాలంటూ చేతులు చూపినట్లు వీడియోలో ఉంది. వారు పక్కకు జరిగి సెల్ఫీ తీసుకున్నట్లు ఉంది. నెటిజన్లు ఆమె తీరును విమర్శిస్తున్నారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో సిఐడి విభాగం నుండి జిల్లాకు బదిలీపై వచ్చిన ఆర్ గంగాధరరావు పోలీస్ కార్యాలయంలో ఎస్పీగా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కృష్ణా జిల్లాకు ఎస్పీగా రావడం అదృష్టంగా భావిస్తున్నానని, శాంతి భద్రతలను కాపాడటంతో పాటు ప్రభుత్వ ప్రాధాన్యతలకు అనుగుణంగా పనిచేస్తానని తెలిపారు. మహిళల రక్షణతో పాటు గంజాయి అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేస్తామన్నారు.
IPS batch AP cadre officer. ఈరోజు ఉదయం మన కృష్ణా జిల్లా ఎస్పీగా నేను ఛార్జ్ తీసుకుంటానే. సో మీ అందరికీ తెలుసు, సో మన కొత్త ప్రభుత్వంలో కొత్త ఆస్పిరేషన్స్తో, కొత్త స్పిరిట్తో మనం పనిచే చేయబోతున్నాము. సో దాంట్లో మీడియా మిత్రుల సహకారం అంతా కూడా కావాలి. అలాగే మన స్టేట్ గవర్నమెంట్ యొక్క ప్రయారిటీస్ని మనం ఇక్కడ ప్రయారిటీస్గా తీసుకొని ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ లేకుండా పూర్తి స్థాయిలో మా సిబ్బందితో పనిచేయించడమే కాకుండా నేను కూడా హార్డ్ వర్క్ చేయడానికి డిటర్మినేషన్తో ఈరోజు ఛార్జ్ తీసుకోవడం జరిగింది. సో అలాగే మీ అందరికీ తెలుసు ఇప్పుడు ఉన్నటువంటి ప్రయారిటీస్ ఏంటి అనేటువంటిది. వాటన్నింటినీ ఒక one by one step by step మనం దీన్ని ముందుకు తీసుకెళ్ళటం జరుగుతుంది. ముఖ్యంగా మనకు ఉమెన్ సేఫ్టీ అనేటువంటిది చాలా ప్రయారిటీ, అలాగే గాంజా రిలేటెడ్ ఇష్యూస్, అట్లాగే present law and order situation, అది ఏదైనా కావచ్చు, కమ్యూనల్ కావచ్చు, పొలిటికల్ కావచ్చు, ఏదైనా సరే ఏ రకమైనటువంటి ఇన్సిడెంట్ ఫ్రీగా మనం లా అండ్ ఆర్డర్ని మనం మేనేజ్ చేసుకోగలిగితే క్రైమ్ మీద మనం ఫోకస్ పెట్టి దాన్ని కూడా మనం డిటెక్ట్ చేసుకోవడానికి తగిన సమయం ఉంటుంది. అట్లాగే సైబర్ క్రైమ్ అనేటువంటిది బాగా పెరుగుతున్నటువంటి నేపథ్యంలో వాటి మీద కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టడం జరుగుతుంది. అట్లాగే ఇప్పుడు మనం ఉమెన్ సేఫ్టీ విషయం మనం తీసుకున్నట్లయితే అన్ని రకాల దాంట్లో ఉంటుంది. అంటే హెరాస్మెంట్, డొమెస్టిక్ వైలెన్స్ కావచ్చు, లేదా డౌరీ డెత్ కావచ్చు, ఈవ్టీజింగ్ కావచ్చు, whatever it may be, main priority women safety అనేటువంటిది తీసుకోవడం జరుగుతుంది. లేదా మిస్సింగ్ కేసెస్ కావచ్చు, ఏదైనా సరే ఉమెన్ రిలేటెడ్ ఏదైనా సరే టాప్ ప్రయారిటీ తీసుకోవడం జరుగుతుంది. ఫాలోడ్ బై ఎవరైతే చిన్నపిల్లలు, వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటూ వాళ్ళకి సంబంధించిన గ్రీవెన్స్ని నేను వినేదానికి, అట్లాగే సోమవారం జరిగినటువంటి స్పందన కార్యక్రమంలో పూర్తి స్థాయిలో నా అటెండెన్స్ ఉంటుంది. అట్లాగే ఎనీ టైం మీకు అట్లాగే ప్రజలకు అందరికి కూడా అందుబాటులో ఉండాలని కృష్ణా జిల్లా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తామన్నాను. 13.
గత ప్రభుత్వంలో భూ కుంభకోణాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. శాసన మండలిలో ప్రతిపక్ష నేత యనమల రామకృష్ణుడికి కాకినాడ జిల్లా కోదాడ గ్రామ రైతులు వినతి పత్రాలను అందజేశారు. ఎమ్మెల్యే దాడిశెట్టి రాజా ఉప్పుటేరు చెరువు గర్భంలోని 80 ఎకరాల భూమిని బేరం పెట్టారని రైతులు ఆరోపిస్తున్నారు. సంపూర్ణ దర్యాప్తు చేసి ఆక్రమణకు గురైన భూమిని రక్షించాలని కోరారు.
ప్రభుత్వం వచ్చాక ఈ విధంగా కబ్జాలకి తయారయ్యారు ఇక్కడ లోకల్ నాయకులు. మేము గత 40 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ అవనివ్వండి, మా తాతల కాడి నుంచి కాంగ్రెస్ పార్టీ అవనివ్వండి, ఎప్పుడు కూడా ఎవరి భూమిలోకి కానీ ఒకళ్ళ భూమిలోకి ఒకళ్ళు వెళ్ళడం కానీ, మేము రైతులమే, పక్క గ్రామం రైతులమే, కానీ ఎప్పుడు కూడా ఇటువంటివి మాకు తెలియదు. ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన ఈ 5 సంవత్సరాల్లో ఒక నాయకుడని ఏమి చెప్పడానికి లేదు. పైనుంచి కింద వరకు కూడా ఎక్కడ భూమి కనిపిస్తే అక్కడ కబ్జా చేసాడు, దౌర్జన్యం చేసాడు. వాడి భూమి ఆడిదైనా సరే వాడిని పోలీసులు ఎట్టి బయటకు తోసాడు, భూములు ఆక్రమించుకోవడం, చెరువులు తవ్వేయడం, వాళ్ళ ఇష్టానుసారంగా చేసుకోవడం. పక్కన కంపెనీ వాళ్ళు కూడా వేస్ట్ వాటర్ పోయి కాలువను కూడా క్లోజ్ చేసి వాళ్ళకి అనుకూలంగా మార్చేసుకోవడం జరిగింది. ఇవన్నీ దౌర్జన్యమే. గతంలో మనం హై స్కూల్ వస్తే మా గ్రామ ఏవి నారాయణకి హై స్కూల్ వస్తే కనీసం భూమి లేక ఉన్నాం, చెరువులోకి వెళ్ళకూడదు. కానీ ఇక్కడ చెరువు అని ఏమీ లేదు. వాళ్ళకి ఎలా కావాలంటే అలాగా ఇళ్ళ పట్టాలు ఇచ్చేసుకుంటున్నారు చెరువుల్లో, రొయ్యల చెరువులు తవ్వేసుకుంటున్నారు చెరువుల్లో. ఇంకా ఏ చెరువు అని లేదు, పొలం అని లేదు. గవర్నమెంట్కి చూపించేసి రికార్డు చూపించేసి రాసేసుకోవడం అంటే మరి వ్యవస్థలు ఎలాగ అన్యాయం అయిపోతున్నాయో మీరు అందరూ కూడా ఆలోచన చేయాలా. వ్యవస్థనే నాశనం చేసేసే విధంగా ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం ఈ విధంగా చేయడం చాలా దుర్మార్గమైన పరిస్థితి. అంచేత ఇప్పుడన్నా గ్రహించుకుని మన ప్రభుత్వం ద్వారా ఇవన్నీ కూడా ఈ అక్రమాలన్నీ కూడా వెలికి తీసి బయటికి రప్పించే ఉద్దేశంతో ఈ రోజు మా తెలుగుదేశం పార్టీ బృందం అంతా కూడా యనమల రామకృష్ణ గారి నాయకత్వంలో యనమల రాజేష్ గారు, సొర్ర లావరాజు గారు, చింతనేటి అబ్బాయి గారు, కొయ్యా కేశవ్ గారు, మొత్తం మేమందరూ కూడా కోడా రమణ గారు అందరూ కూడా ఏకస్తులై ఈ గ్రామాన్ని సందర్శించడం, ఈ యొక్క చెరువుని ఇవన్నీ పరిశీలించడం జరిగింది.
మమ్మల్ని అందులో చేపలు కూడా పాడుకోనికుండా ఈ 80 ఎకరాల నుంచి ఈ చెరువు సొసైటీ ఆఫ్ చేశారు సార్. ఆ 80 ఎకరాలు మాకు ఇచ్చేలాగా చెరువు సొసైటీ సాంప్రదాయంగా అంతా ఎస్సీ కులం కాబట్టి మేము ఇక్కడ ఆ సొసైటీని మాకు రద్దు చేయకుండా కలపడము, ప్లస్ 80 ఎకరాలు కూడా మా ప్రజలందరికీ ఇస్తే మేమందరం తలకో పచ్చెంట్లు పంచుకోవడము, లేకపోతే చెరువులు తవ్వుకోవడము, ఏదో రకంగా ఉపాధి కల్పించి బతుకుతారని మేము ఆశిస్తున్నామండి. అదే రకంగా chandrababu నాయుడు గారు కూడా, ఆ లోకేష్ గారు కూడా పాదయాత్రలో ఒకసారి తెలియజేసామండి. ఇవన్నీ దయించి ఎమ్మెల్యే గారు కానీ మన మంత్రి గారు కానీ మాకు సాయం చేస్తారని మేము ఎదురు చూసి ఆశిస్తా మా పంచాయతీ ప్రజలందరి తరపుని మరొకసారి రామకృష్ణ గారిని మాకు ఈ పని చేయాలని, సొసైటీ మాకు ఎలాగున్న సొసైటీ అలా చేసి పెడతారని, ఈ 80 ఎకరాలు కూడా ఆ దళారులను తగిలేసి మా ప్రజలందరికీ పంచుతారని మరొకసారి ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నామండి.
పంట పొలాలకు ఏమైనా లైసెన్స్ ఇస్తారా? డబ్బులు తీసుకుని లంచాలు తీసుకుని లైసెన్స్ ఇచ్చారండి. లేదా రైలు చెరువులు తవ్వుతారండి అక్కడ. ఇప్పుడు దీనివల్ల డ్రింకింగ్ వాటర్ ఏవినారం, కొమ్మనాపల్లి మొత్తం బెండపూడి ఇవన్నీ కూడా మొన్న డెంగ్యూ జ్వరాలు ఇవన్నీ కారణాలు దానివల్ల. దాన్ని వెంటనే కూడా మన మినిస్టర్ గారు యనమల రామకృష్ణ గారు దయచేసి ఈ కోదాడ పంచాయతీ భూములు అన్ని ఖాళీ చేయించి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. పర్మిషన్ ఎవరు ఇచ్చారన్నది ముందు తెలియాలి. చెరువులు పర్మిషన్ ఎవరు ఇచ్చారు? ఇప్పుడు అధికారులు కూడా మన దగ్గర ఉన్నారు, వాళ్ళు పర్మిషన్ ఇచ్చేవాళ్ళు కూడా అధికారులు మన దగ్గర ఉన్నారు. ఎవరు పర్మిషన్ ఇచ్చారు, ఎంత తీసుకుని ఇచ్చారు, ఎలాగ ఇచ్చారు పర్మిషన్, వాటర్ దానికి సరి అక్రమంగా ఆపరించి పర్మిషన్ ఎలాగ ఇస్తారు అట్లా అది తెలియాలండి. ఆయన కూడా ఆయన పేరు సతీష్ సురేష్ సతీష్ ఆయన పేరు, ఆయన కూడా ఇక్కడ ఉన్నాడు. ఏ కింద డిఏ పర్మిషన్ ఇచ్చేసి చేస్తున్నాడని మినిస్టర్ గారు అప్పుడు మాజీ మినిస్టర్ గారు అండర్లో చేశారండి ఇవన్నీ. అవన్నీ కూడా రామకృష్ణ గారు దృష్టి పెట్టి కోదాడ పంచాయతీ 1600 ఎకరం ఉండేది పంచాయతీ మొత్తం అంటే ఓగదరపేట, గొరసపాలెం, పంపాతిపేట 3 కోదాలు మొత్తం వాటర్ వెళ్తుంది. దీని అన్ని కూడా రామకృష్ణ గారు ఒకసారి అన్ని పరిశీలించి అన్ని అప్పుడు పర్మిషన్ వాళ్ళు ఇచ్చారు. ఏం జరిగిందని అన్ని కూడా అందరిని పంపితే ఇందులో నిజాలు ఎవరైనా తీసుకుని అంతా కూడా తెలుస్తుంది. మా కోదాడ పంచాయతీ అంటే ఇప్పుడు తెలుగుదేశానికి అండగా ఉంటుందండి. చాలా దౌర్జన్యం చేశారండి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటూ మేడం గారు మన యనమల రామకృష్ణ గారు ఈ
జయశంకర్ భూపాలపల్లి జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా వర్షం కురిసింది. అయితే సింగరేణి ఏరియాలోని ఉపరితల బొగ్గు గనులలో వరద నీరు వచ్చి చేరడంతో ఓపెన్ కాస్ట్ 2-3 గనుల్లో రోడ్లన్నీ బురదమయమయ్యాయి. దీంతో బొగ్గు ఉత్పత్తికి తీవ్ర ఆటంకం ఏర్పడింది. 6,000 టన్నుల బొగ్గు ఉత్పత్తికి అంతరాయం ఏర్పడగా సింగరేణి సంస్థకు సుమారు ₹1 కోటి దాకా నష్టం వచ్చింది.
కెమెరా పర్సన్ విజయ్తో వేణు I news from Bhupalpally. అయితే మనోడు అసలు మనం
అనకాపల్లి జగన్నాథస్వామి తిరు ప్రయాణం రథయాత్ర మహోత్సవం వైభవంగా జరిగింది. పురాణాల ప్రకారం జగన్నాథస్వామి ప్రియ భక్తుడు దంపతుల కోరిక మేరకు కుటుంబ సమేతంగా 9 రోజుల పాటు మీ సంతానంగా నీ చెంతకు వస్తానని జగన్నాథస్వామి మాట ఇచ్చారు. ఇందువలన ప్రతి సంవత్సరం జులై నెలలో ఈ మహోత్సవం జరుగుతుంది. కాగా శ్రీ జగన్నాథస్వామి రథయాత్ర మహోత్సవంలో రథం లాగేందుకు యువకులు, మహిళలు అధిక సంఖ్యలో ఉత్సాహంగా పాల్గొంటారు.
కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని గోల్డ్ కన్వెన్షన్ సెంటర్లో నిత్య పూజా విధానంపై ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్త డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు ప్రవచనం చేశారు. చాగంటి వారి ప్రవచనాలు వినేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిత్య పూజా విధానం వల్ల భగవత్ అనుగ్రహం కలుగుతుందన్నారు. పాపానికి ఒక ఫలితం, పుణ్యానికి మరో ఫలితం భగవంతుడివ్వడని, మన కర్మఫలాలే పాప పుణ్యాలని నిర్ణయిస్తాయన్నారు.
మనిషి తెలుసుకుంటాడు. అట్లా ఉంటుంది. మిగతాన్ని రెండు ప్రధానమైనటువంటి ఆయనములుగా విభాగం చేస్తాడు. మీరు అందుకే చూడండి, దక్షిణాయనం ప్రారంభమైంది అంటే మొట్టమొదటి వాడిని సాక్షాత్తు శ్రీమన్నారాయణ స్వరూపుడు కనుక ఆయనది కూడా ఒక పదవి. ఆ వ్యాస అన్న పదవిలోకి వచ్చేవాడు నారాయణుడు. అందుకే వ్యాసో నారాయణ స్వయం, నారాయణమూర్తియే వ్యాసుడిగా అవతారాన్ని స్వీకరించి ఫలితాన్ని అపేక్షించకుండా చేయబడినవైనప్పుడు, కేవలం ధర్మాచరణ మాత్రమే చేసినప్పుడు, భగవద్ అనుగ్రహంగా జ్ఞానము సిద్ధిస్తే జ్ఞానాదేవత కైవల్యం అని రెండు.
విశాఖలోని గాజువాకలో జోన్ 2 డీసీపీగా తుహిన్ సిన్హా బాధ్యతలు స్వీకరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గంజా సరఫరా వినియోగం చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. జోన్ 2 పరిధిలో అసాంఘిక కార్యకలాపాలపై, రౌడీ షీటర్లపై నిఘా పెట్టామని, ముఖ్యంగా మహిళలపై వేధింపులకు పాల్పడే వారిపై చర్యలు తీసుకుంటామన్నారు.
ఇక్కడ DCP 2 law and order Visakhapatnam సిటీగానే వచ్చింది. For this opportunity I'm grateful to honourable CM sir, DGP sir and Commissioner of Police Visakhapatnam Bagchi sir. And I'm very sure that professional policing which is going on in Visakhapatnam city, అది నేను కంటిన్యూ చేస్తాను. In my tenure as DCP 2 నా main focus crime against women పైన ఉంటుంది. సెకండ్, ఇది గాంజాయి విషయం మీద కూడా మనం స్ట్రిక్ట్గానే యాక్షన్ తీసుకుంటాము as per the directions of DGP sir and honourable CP sir. Thirdly, మనకి professional policing as I already mention, దాని మీద నాది ఎక్కువగానే ఫోకస్ ఉంటుంది. దాని తర్వాత ఏఎస్పి నర్సీపట్నంగానే పనిచేశాను. After that I was additional SP SEB in Kurnool district. దాని తర్వాత additional SP admin in ASR district and last as SP ASR district. ఇది నా ఫిఫ్త్ పోస్టింగ్.
సార్, రాష్ట్రంలో ప్రధాన అంశంగా గంజాయి అనేది ఒకటి ఎక్కువ వెలుగులోకి వస్తుంది. విశాఖపట్నంలో కూడా దీనిపై ఉక్కుపాదం మోపారు పోలీసులు ఆల్రెడీ. అంటే మనం ప్రాంతంలో, పారిశ్రామిక ప్రాంతంలో దీనిపై ఎటువంటి దృష్టి పెట్టాలి?
విశాఖపట్నం సిటీ లో మెయిన్ ట్రాన్స్పోర్టేషన్ రూట్ కాబట్టి ఫస్ట్లీ ట్రాన్స్పోర్టేషన్ రూట్స్ మీద ఫోకస్ పెట్టుకోవాలి. నేను ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ గానీ పని చేస్తున్నప్పుడు it's adjoining city కాబట్టి అక్కడ ఏమేమి రూట్స్ ఉన్నాయి నాకు కొద్దిగా అవగాహన ఉంది. నేను ఒకసారి ఆఫీసర్స్తో పాటు రివ్యూ చేసుకుంటాం. ఏజెన్సీ ఏరియా నుంచి అనకాపల్లి డిస్ట్రిక్ట్ నుంచి మన వైజాగ్ సిటీకి ఎంట్రీ రూట్స్ ఇక్కడ ఇక్కడ ఉన్నాయి. దానికి చెక్ పోస్ట్ ప్రాపర్గానే రన్ అవుతుందా లేదా, 24/7 చెక్ పోస్ట్ రన్ చేసుకోవాలి, అన్ని వెహికల్స్ చెక్ చేసుకోవాలి, so that transportation can be count. That is number one. Number two, ఇది విశాఖపట్నం సిటీలో మనకి స్కూల్స్ అండ్ కాలేజెస్లో ఎస్పెషల్లీ యూత్ కొంతమంది ఎఫెక్ట్ అవుతున్నారు, which is very unfortunate. దాని మీద కూడా ఆల్రెడీ ఫోకస్ స్టార్ట్ అయింది. Public awareness meetings, schools and కాలేజెస్లో మీటింగ్స్ అన్నీ మనం చేస్తూ ఉన్నాము పోలీస్ సైడ్ నుంచి ప్లస్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి. అది మనం కంటిన్యూ చేస్తాం. ప్లస్ కమింగ్ ఫార్వర్డ్ మనకి కొద్దిగా స్ట్రిక్ట్ యాక్షన్ కూడా తీసుకోవాలి ఆన్ గాంజాయి consumers also, not just transporters. Consumers పైన కూడా మనం ఫోకస్ పెడతాము, యాక్షన్ తీసుకుంటాము. And lastly, as honourable CM sir has said, మనకి మెయిన్ ఫోకస్.
కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలదోసేందుకు బీజేపీ, బీఆర్ఎస్ కుట్ర పన్నుతున్నాయని రూరల్ ఎమ్మెల్యే భూపతిరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ రెండు పార్టీలు కుమ్మక్కై నీచ రాజకీయాలు చేస్తున్నాయని వ్యాఖ్యానించారు. మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్ కొన్ని రోజులుగా ఢిల్లీలో మకాం వేసి ఎవరితో సంప్రదింపులు చేస్తున్నారో తమకు తెలుసన్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేయనున్నామని పేర్కొన్నారు. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో రాష్ట్రాన్ని పూర్తిగా అప్పులమయం చేశారని, ప్రతి పథకం ద్వారా అప్పటి ఎమ్మెల్యేలు, మంత్రులు తమ జేబులు నింపుకున్నారని ఆరోపించారు.
కొంచెం అటు జరుగు నవీన్, నువ్వు ఇంకో చైర్ తెప్పించుకో. అదేవిధంగా కిసాన్ కేత్ అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మా ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆ రోజు చెప్పడం జరిగింది, మా మేనిఫెస్టోలో ఒక ఎజెండాగా రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ ఏకకాలంలో చేస్తాం, ఎన్ని ఇబ్బందులున్నా సరే మాట మీద ఉంటామని చెప్పి ఆ రోజు మా ముఖ్యమంత్రి గారు మరి రైతు డిక్లరేషన్లో కూడా వరంగల్లో మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు కూడా చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే మొట్టమొదటి పంట ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇది మొట్టమొదటి పంట. మరి ప్రతి కుటుంబాన్ని బేస్ చేసుకుని ప్రతి కుటుంబానికి 2 లక్షల రూపాయల రుణమాఫీ, అంటే crop loan, short time loan ఏకకాలంలో మాఫ్ చేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని నిన్న GO number 567 of 2024 నిన్న విడుదల చేయడం జరిగింది. ఇది చాలా అభినందనీయం. నేను ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని మేము అభినందిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇది మామూలు విషయం కాదు. ఇవాళ మీకు అందరు కూడా తెలుసు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పరిపాలించినటువంటి తీరు, మొత్తం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి, మన ముఖ్యమంత్రి గారు అన్నారు ఇప్పుడు ఏ గూట్లే చేతి పెట్టినా అప్పుల చిట్టే కనబడుతూ ఉన్నదని. అంటే ఆ విధంగా ఒక రకం కాదు, ఎలక్ట్రిసిటీ కొనుగోలులో కానీ, కాళేశ్వరము నిర్మాణంలో కానీ, గొర్రెల పంపిణీలో కానీ, చేపల పంపిణీలో కానీ, ధరణిలో కానీ వాళ్ళు చేయనటువంటి అవినీతి, వాళ్ళు చేయనటువంటి దోపిడీ అన్నిట్లో దేంట్లో లేదు, అసలు అన్నిట్లో ఉంది. మరి మొత్తం రాష్ట్రాన్ని అప్పులపాలు చేసినటువంటి పరిస్థితుల్లో కూడా మరి ఇవాళ మన రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారు మరి బ్యాంకు వాళ్ళతో మాట్లాడి ఇవాళ రైతులకు 32,000 కోట్ల రూపాయలు ఏకకాలంలో రద్దు చేసినటువంటి ఘనత మరి ఇది తెలంగాణ చరిత్రలో ఒక చరిత్రాత్మకమైన ఘట్టం.
కాకినాడ జిల్లా చిన్న శంకర్లపూడి గ్రామంలో నూతన గ్రామ సచివాలయం పనులు 2 సంవత్సరాలు గడుస్తున్నా ఇక ప్రారంభించలేదు. అయితే సచివాలయం నిర్మాణ పనులు చేపట్టకుండానే సుమారు 10 లక్షల రూపాయలు దోచేశారని మాజీ ఉప సర్పంచ్ ఏపూరి శ్రీను ఆరోపించారు. పూర్తి స్థాయిలో విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. తక్షణమే సచివాలయ నిర్మాణ పనులను చేపట్టాలని కోరారు.
నుంచున్న ప్లేస్ ఏదైతే ఉందో అది నూతన గ్రామ సచివాలయం కొరకు గతంలో అంటే 31/10/2028 2022 సంవత్సరంలో అప్పటి పత్తిపాడు ఎమ్మెల్యే పర్వత ప్రసాద్ గారు దీనికి శంకుస్థాపన జరిగింది. పంచాయతీ బిల్డింగ్ నిర్మాణం కొరకు శంకుస్థాపన కూడా చేశారు. కానీ ఇప్పుడు శంకుస్థాపన చేసి ఇప్పటికి 2 సంవత్సరాలు అవుతుందండి. మీరు చూస్తున్నారు, ఇదంతా ఖాళీ సైట్. ఇది ఇక్కడ అర్ధ రూపాయి కాసు పని చేయలేదు. కానీ ఇక్కడ పని చేసినట్టుగా ఎన్ఆర్జీసీ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నుండి సుమారు 10 లక్షల రూపాయలు డబ్బులు తీసేసుకున్నారు. దీనికి ఎటువంటి పనులు పట్టలేదు. మరి ఎంత దారుణమో చూడండి. ఇక్కడ మీరు చూసారు, ఇప్పుడు ఒక ఇటుక ముక్క కూడా వేయలేదు ఈ ప్లేస్లో. 10 లక్షల రూపాయలు డ్రా చేస్తారంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితో. దీని మీద గతంలో ఎంపీడీఓ ప్రత్తిపాడు వారికి, అలాగే డిపిఓ పెద్దాపురం వారికి కూడా నేను లెటర్ పెట్టడం జరిగింది. కానీ ఏమీ పట్టించుకోవడం లేదు. మరి కారణం ఏంటో ఏమీ అర్థం అవటం లేదు. పనులు చేయకుండా ప్రభుత్వ నిధులను దుర్వినియోగపరచడం ఎంతవరకు కరెక్ట్? దీనిపై తక్షణం చర్యలు తీసుకోవాలని మా కాకినాడ జిల్లా కలెక్టర్ గారిని, అలాగే జిల్లా పంచాయతీ అధికారి వారిని కూడా నేను కోరుతా ఉన్నాను ఈ సందర్భంగా. మరి ఇప్పటికైనా ఎవరైతే ఈ అవినీతి అక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళపై చర్యలు తీసుకొని ఇక్కడ యుద్ధ ప్రాతిపదికన పంచాయతీ బిల్డింగ్, నూతన సచివాలయ బిల్డింగ్ ఏదైతే ఉందో అది పనులు వెంటనే ప్రారంభించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మరి ఇప్పటికే మనం చూసుకున్నట్టు గతంలో ఉన్న పంచాయతీ బిల్డింగ్ చాలా చిన్నదండి. మా ప్రత్తిపాడు మండలంలో ఎక్కడా లేనంతగా అంత చిన్న బిల్డింగ్, కేవలం 2 గదులు. ఈ సచివాలయం సిబ్బంది కూర్చోవడానికే సరిపోవటం లేదు. ఏదైనా సమస్యలు ప్రజలు వెళ్తే బయట వరండాలోని ఖాళీ ప్లేస్ రోడ్డు మీద నుంచొని మాట్లాడే పరిస్థితి వస్తుంది. మరి చాలా దుర్భరమైన పరిస్థితి. మరి గతంలో చాలా గ్రామాల్లో కూడా నూతన సచివాలయ బిల్డింగ్లు నిర్మించడం జరిగింది. మరి అందులో భాగంగానే మేమేమీ ఇది చేయట్లేదు. మరి ఇక్కడ బిల్డింగ్ పనులు నిర్మాణం చేపట్టకుండా నిధులు కాజేసిన ఎవరైతే దానికి అక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళందరిపై చర్యలు తీసుకొని వెంటనే ఈ నూతన సచివాలయం పనులు ప్రారంభించాలని ఈ సందర్భంగా మా చిన్నసింగలపూడి గ్రామ ప్రజల తరపున నేను కోరుతా ఉన్నాను. ఇప్పుడు.
ఇవి ఇప్పటి వరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి 4 sides TV.